AP whip GV Anjaneyulu Tirumala శ్రీవారిని కుటుంబ సమేతంగా దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయక మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా TTD అధికారులు స్వామివారి పట్టు వస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
నలుదిక్కుల నుంచి తీసుకొని గ్యాదర్ చేసి డిస్ట్రిబ్యూషన్ చేస్తాం.
ఒక
తీసుకెళ్తాను. రెస్ట్ తీసుకొని చైర్మన్ గారిని కలిసి
రెడీగానే ఉంది.
వస్తుందండి, భవిష్యత్తులో అవకాశాలు వస్తాయి.
సైడ్ రావాలి సార్.
అందరికీ నమస్కారం. తిరుమల వచ్చాం. శ్రీ వెంకన్న స్వామి దర్శనం బ్రహ్మాండంగా దర్శనం అయింది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకున్నాం. మా మనమరాలు యొక్క పుట్టింటికలు తీయడం కోసం ఇక్కడ రావడం జరిగింది బంధువులతోటి. సో వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో వారి యొక్క ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఎక్కడ చూసినా బ్రహ్మాండమైనటువంటి నీట్నెస్, పవిత్రమైనటువంటి స్థలం, చాలా పవిత్రంగా ప్రతిరోజు ఉంచుతున్నటువంటి మరి తిరుపతి దేవస్థానం అధికారులందరికీ, ఇక్కడ సేవ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. చాలా నీట్నెస్గా ప్రతి ఒక్కటి చేస్తూ భక్తులకు అవసరమైన కాడ పాలు, మంచినీళ్ళు ఇవన్నీ కూడా భక్తులకు అందజేస్తూ ఉన్నారు. సో ఈ యొక్క పవిత్రమైనటువంటి స్థలాన్ని చాలా దివ్యంగా, చాలా పవిత్రంగా, అంతా కూడా చాలా నీట్నెస్గా, చాలా చక్కగా చేస్తున్నారు. సో ఈఓ గారికి, ఏఈఓ గారికి, అందరికి కూడా మన చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. సో ఇక్కడంతా కూడా కోఆర్డినేషన్ కూడా చాలా చక్కగా ఉంది. సో చాలా సంతోషం అనిపించింది, చాలా సంతోషం అనిపించింది. మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తూ ఉంది. ధన్యవాదాలు.